బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ నారాయణ ఆధ్వర్యంలో ఎంపీపీ మన్నేపల్లి శ్రీనివాసులు అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సాక్షాత్తు ప్రజా ప్రతినిధులే డుమ్మా కొట్టడం చర్చనీయాంశమైంది. బుచ్చిరెడ్డిపాలెం రూరల్ పరిధిలో 13 మంది సర్పంచులు ఉండగా అందులో ఒకరు హాజరు కాగా, ఎంపీటీసీ సభ్యులు 11 మంది ఉండగా వారిలో 6 మంది మాత్రమే హాజరు కావడం గమనార్హం. మండల జడ్పీటీసీ సభ్యురాలు కోఆప్షన్ నంబర్ కూడా హాజరు కాకపోవడంపై పలువురు పెదవి విరుస్తున్నారు. ప్రతి 3 నెలలకు ఒకసారి జరిగే సాధారణ సర్వసభ్య సమావేశానికి ప్రజాప్రతినిధులు డుమ్మా కొట్టడం ఏంటని పలువురు అభిప్రాయపడుతున్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి ఏకైక వేదిక సర్వసభ్య సమావేశం. సమస్యల పరిష్కారానికి ప్రజాప్రతినిధులు గళమెత్తే అవకాశం ఉన్న ఇటువంటి సమావేశాలకు రాకపోవడం ప్రజా సమస్యల పట్ల వారికున్న చిత్తశుద్ధి బయటపడుతుందని చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు ప్రజా సమస్యల పరిష్కారానికి 3 నెలలకు ఒకసారి నిర్వహించే సాధారణ సర్వసభ్య సమావేశానికి హాజరై వారి చిత్తశుద్ధి నిరూపించుకోవాలని ప్రజలు కోరుతున్నారు.